Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం.
అమరావతి పునర్నిర్మాణం.
అమరావతిది ప్రోగ్రామ్ జరిగింది కదా ఫ్రెండ్స్, దాని తర్వాత చూడండి. ఆ రోజు మీకు క్లియర్గా చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడ ఫుల్ జనాలు ఉండబట్టి మనకు అవ్వలేదు. ఇది వచ్చేసి అప్పటికప్పుడు కట్టిన హాస్పిటల్ అండి, ఏసీ హాస్పిటల్. ఇది వచ్చేసి ఇప్పుడు మనం మోడీ గారు ఆయన వచ్చారు కదా, మొత్తం అది. ఇటు పక్క వచ్చేసి ఊర్లో నుంచి జనాలు అవి వచ్చారు కదా, ఎక్స్ట్రా అయితే వెనక వైపు ఉన్నవాళ్ళు చూడండి. ఇప్పుడు మనం అయితే 3 రోస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ రో అయితే మనకి పబ్లిక్ అయితే, సెకండ్ రో వచ్చేసి మనకి పొలిటికల్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ తర్వాత పబ్లిక్కి. ఇక్కడే అండి మోడీ గారు కూర్చుంది అయితే.
అలాగే థర్డ్ రో అయితే ఫార్మర్స్ ఉన్నారు కదా, అదే వాళ్ళకి.
చూడండి, ఏంటంటే వర్షం పడింది కదా, మొత్తం ఏం జరుగుతుందంటే ఇప్పుడు తడి తడిగా అయిపోయింది మొత్తం. నేను నడవడమే కొంచెం ఇబ్బందిగా అయితే నడిచాం. ఇప్పుడు మనం బయటికి వద్దాం సైడ్న. అది కూడా ఇది వచ్చేసి జస్ట్ వన్ డేలో వేశారండి ఈ తార్ రోడ్ అయితే. అంటే మోడీ గారు వస్తున్నారని, ప్రధానమంత్రి మోడీ గారు. చూడండి, మనం చూసుకుంటా వెళ్దాం. అప్పుడు మీకు చూపిద్దామంటే, అంటే ఫస్ట్ వీడియో తీసినప్పుడైతే మీకు జరగబోయే ముందైతే మీకు చూపించాను. బట్ జరిగేటప్పుడు మాత్రం కొంచెం అవ్వలేదు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. చూడండి, ఫస్ట్ అయితే మనకి రైట్ సైడ్ ఉంది కదా, రైట్ సైడ్లో వేద్దాం అనుకున్నారు. ఇది వచ్చేసి మనకి వాళ్ళు స్టే చేశారు కదా, అంటే మనకి ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యే ముందు ఆ ప్లేస్ అండి. ఇప్పుడు మనం వాళ్ళు కూర్చున్న బ్యాక్ సైడ్ అయితే వచ్చామన్నమాట. చూడండి, ఆ రోజు అయితే మనకి స్క్రీన్లోనే కనిపించారు ఆయన, ఎందుకంటే అసలు చాలా దూరం అయితే ఉన్నారు. మనం ఒకసారి చూసి మాట్లాడదాం అనుకుంటే ఈ ప్లేసే అండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, అదే మోడీ గారు వచ్చారు కదా, ఆ ప్లేస్ అయితే ఇదే. అది తీయడానికి ఇది ఫ్రెండ్స్ సభ జరిగిన ప్లేస్ అయితే.